నరేంద్ర మోడీ గారు భారత ప్రజలందరికీ GST అనుసంధానంలో భాగంగా ఈరోజు చాలా సంస్కరణలు ఈరోజు తీసుకొని రావడం చ- జరిగింది. అది ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ మైదుకూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి కార్యాలయంలో ప్రధాని నరేంద్ర మోడీ గారి చిత్రపటానికి పాలాభిషేకం చేసి వారికి ధ- కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈరోజు చూసుకుంటే రైతులకు సంబంధించినటువంటి ట్రాక్టర్లు కానీ, అదేవిధంగా కోళ్ళ పరిశ్రమలకు, అదేవిధంగా చేతి వృత్తులు, వీటన్నిటి మీద ఉన్నటువంటి పన్నెండు పర్సెంట్ ఉన్నటువంటి జిఎస్టీలను దాదాపుగా ఐదు పర్సెంట్ వరకు తీసుకొని వచ్చి, అదేవిధంగా వాహనాలు, మరి ముఖ్యంగా మనము ఈ దసరా కార్యక్రమాల్లో ఈ రోజుల్లో మనం చ- ప్రతి ఇంట మనము కొత్త వాహనాన్ని తీసుకొని వస్తూ ఉంటాం. అలాంటి సంస్కరణలు తీసుకొని వస్తూ ఇరవై ఎనిమిది పర్సెంట్ ఉన్నటువంటి జిఎస్టీలను పద్దెనిమిది పర్సెంట్ తీసుకొని వచ్చి ప్రజలకు ఎంతో మేలు తీసుకొని రావడం జరిగింది. అదేవిధంగా వి- విద్యార్థులకు కనుక తీసుకుంటే దాదాపుగా పన్నెండు పర్సెంట్ ఉన్నటువంటి నోట్బుక్ల మీద కానీ, మిగతా పుస్తకాల మీద కానీ, మిగతా ఏదైనా సమస్య ఏ, దానికి సంబంధించినటువంటి మీద ఉన్నటువంటి జిఎస్టీని పన్నెండు పర్సెంట్ నుంచి జీరో పర్సెంట్ వరకు కూడా తీసుకొని వచ్చి విద్యార్థులకు కూడా మేము ఉన్నాము, వాళ్ళకి మేము భవిష్యత్తులో ఇంకా ముందుకు తీసుకొని వచ్చే విధంగా మేము వాళ్ళకి సంస్కరణలు తీసుకొని వస్తామని చెప్పేసి నిర్మలా సీతారామన్ గారు ఈరోజు ఈ GST సంస్కరణలు తీసుకొని రావడం అనేది చాలా సంతోషదాయకం. ఈ శుభ పరిణామంలో అందరికీ, రాష్ట్ర ప్రజలందరికీ, అదేవిధంగా మైదుకూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరికీ విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇక్కడికి వచ్చిన భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు, రాష్ట్ర నాయకులకు, నాయకులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నమస్కారం.
భారత్ మాతాకి, భారత్ మాతాకి.